పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ ఎన్నికల నామినేషన్ పత్రాలు జిల్లా ఎన్నికల అధికారి ముజామిల్ ఖాన్ కు అందజేశారు. పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు, ధర్మపురి ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే నల్లాల ఓదెలతో కలిసి నామినేషన్ సమర్పించిన అనంతరం మీడియాతో ముచ్చటించారు. దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఎమ్మెల్యే విజయరమణారావు అన్నారు. బీజేపీ ప్రజలు విసిగిపోయారని, ఆ రెండు ప్రభుత్వాల దుర్మార్గాలకు ప్రజలు ఎన్నికల్లో గుణపాఠం చెప్తారన్నారు. ఇక వంశీ మాట్లాడుతూ తన రాజకీయాల్లోకి రావడానికి ముఖ్య కారణం తన యొక్క తాత కాకా గారిని గుర్తు చేసుకుంటూ, అలాగే తెలంగాణలో అతి ప్రముఖమైన ప్రాంతమైనటువంటి పెద్దపల్లిలో జరగాల్సిన అభివృద్ధి పనులను గురించి వివరించారు. గత ప్రభుత్వం గడిచిన 10 సంవత్సరాలను వృధా చేసి కేంద్రం నుండి నయా పైసా కూడా తీసుకురాకుండా, ఇక్కడి ప్రజలను పట్టించుకోకుండా, ఈ ప్రాంత అభివృద్ధికి నోచుకోకుండా చేసిందని అన్నారు. అలాగే తాను పెద్దపల్లి ఎంపీగా గెలవగానే, కేంద్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే రాహుల్ గాంధీతో వాళ్ళ కుటుంబానికి ఉన్న సాన్నిహిత్యంతో అనేక పనులు చేయడానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు.
పెద్దపల్లి ప్రజలకే అంకితమన్నారు పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీ. పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ తన నామినేషన్ పత్రాలను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్కు అందజేశారు.
అలాగే తను ఆల్రెడీ ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ గా ఉన్నాను కాబట్టి ఇంకా కొత్త సంస్థలు రావడానికి, తీసుకురావడానికి తన వంతు కృషి చేసేందుకు సిద్ధంగా ఉన్నానని, తన జీవితాన్నే పెద్దపల్లి ప్రజల కోసం, పెద్దపల్లి అభివృద్ధి కోసం అంకితం చేయడానికి సిద్ధంగా ఉన్నానని ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా ప్రమాణం చేస్తూ ప్రజలకు హామీ ఇచ్చారు.
తను రాజకీయాల్లోకి రావడానికి ముఖ్య కారణం తన యొక్క తాత కాకా గారిని గుర్తు చేశారు. పెద్దపల్లిలో జరగాల్సిన అభివృద్ధి పనుల గురించి గత ప్రభుత్వం గడిచిన 10 సంవత్సరాలను వృధా చేసి కేంద్రం నుండి నయా పైసా కూడా తీసుకురాకుండా, ఇక్కడి ప్రజలను పట్టించుకోకుండా, ఈ ప్రాంత అభివృద్ధికి నోచుకోకుండా చేసిందని వంశీ విమర్శించారు. పెద్దపల్లి ఎంపీగా
సోషల్ సర్వీసు పనులు గుర్తించి ఎట్లయితే కాకా గారి ఆశీస్సులతోటి వివేక్ గారు చేసిన పనులు తెలంగాణ కోసం పోరాడినరు, మీ అందరికీ తెలిసిన విషయమే. కరీంనగర్ పెద్దపల్లి ప్రాంతంలో తెలంగాణ అంశము చాలా స్ట్రాంగ్ ఉండింది. కాకా గారు కూడా 1969 యాజిటేషన్ అప్పుడు బుల్లెట్ గాయాలను కూడా లెక్క చేయకుండా ఎట్లయితే తెలంగాణ కోసం పోరాడిండో, తెలంగాణ వచ్చినాకనే కన్ను మూస్తా అని చెప్పి ఎట్లయితే కంకణం కట్టుకుండో తెలంగాణ సాధించుకున్నాము. కానీ ఈ 10 సంవత్సరాల తర్వాత మన తెలంగాణను చూస్తే చాలా బాధాకరమైన విషయము. ప్రత్యేకంగా పెద్దపల్లి ప్రాంతము ఇవాళ కాక పెద్దపల్లిని చూస్తే చాలా బాధపడేటోడు. ఎందుకంటే తెలంగాణ వస్తే మన పిల్లల భవిష్యత్తు మారుతుంది, మన పిల్లలు ఉద్యోగాలు వస్తాయి, తెలంగాణ అభివృద్ధి బాటలో వెళ్తుందని చెప్పి నమ్మిన వ్యక్తిలో మొదటి వ్యక్తి కాకా గారు.
మాట్లాడా సార్?
మరి ఇప్పుడు చూసుకుంటే గత 10 సంవత్సరాల ఈ నిరంకుశ పాలనల, ఈ నియంతృత్వ పాలనల ఎట్లయితే తెలంగాణ ప్రజలని దోచుకున్నారో, దోచుకొని వాళ్ళ కడుపులు నింపుకున్నారు, ఇప్పుడు ప్రజలు మేల్కొన్నారు.
అన్న ప్రెస్ మీట్లో ఉన్నాడు. అన్న ప్రెస్ మీట్లో ఉన్నాడు. 10 నిమిషాలు కలెక్టరేట్.
ప్రజలకు న్యాయం చేయాలి, ఈ తెలంగాణని కాపాడుకోవాలి, పెద్దపల్లి ప్రాంతంలో ఉన్న వనరులన్నింటినీ కాపాడుకొని ఇక్కడ గవర్నమెంట్ సంస్థలు తీసుకొచ్చి మన యువతకి ఎట్లయితే ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు 80% లోకల్ ఎంప్లాయ్మెంట్ కోసము పుష్ చేస్తున్నారో అదేవిధంగా నేను పెద్దపల్లి ప్రాంతానికి సేవ చేయడానికి మీ అందరి ఆశీర్వాదాలు కోరుకుంటున్నాను.
ఇదిలా ఉంటే పెద్దపల్లిలో కారు పార్టీ నుండి మాజీ సర్పంచులు, ప్రజాప్రతినిధులు ఆ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. పెద్దపల్లిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు శుక్రవారం బిజీగా పార్లమెంట్ ఎన్నికల్లో విజయం లక్ష్యంగా ఎమ్మెల్యే విజయరమణారావు చేరికలను చేపట్టారు. ఓదెల మండలం పొత్కపల్లి గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు దాసరి రాజన్న మాజీ సర్పంచ్, గడ్డం లక్ష్మీ మొండయ్య గారు మాజీ సర్పంచ్, చిక్కుడు రాజయ్య మాజీ వార్డు సభ్యులు, పిట్టల అంజయ్య ముదిరాజ్ సంఘం అధ్యక్షులు, శిలువేరి రాజేందర్ బీఆర్ఎస్ గ్రామ శాఖ యువత అధ్యక్షులు, అక్కల సుధాకర్ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, ఉద్యమకారులు రెడ్డి జంపయ్య, రెడ్డి శంకర్, పల్లె కుమార్, పిట్టల రాములు, పిట్టల సదానందం, పిట్టల రాములను కాంగ్రెస్ పార్టీలోకి కండువా కప్పి ఆహ్వానించిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు తిరిగి ధర్మపురి ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ తో కలిసి స్థానిక ఎంపీ అభ్యర్థి వంశీకృష్ణ నామినేషన్ పత్రాలను కలెక్టర్ కు అందజేశారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీ భారీ విజయం సాధిస్తారని ఎమ్మెల్యేలు పేర్కొన్నారు.
బరిలో దిగితే చీత గాడేస్తాడు కబడ్డీ ఆట, గడ్డం వంశన్న నడిసిన బాట, ఫిరంగి గుండు తన మాట, జనగుండెల తనదే కోట, తన చూపులు ఇసిరిన ఈట, ఇక సాగదు ఎవ్వని ఆట, సుక్కలు చూపిస్తాడు బేట. ఓ రగిలే సూర్యుడు కదిలొస్తుంటే ప్రతి ఓడికి సెమటే, ఓ మాటంటే మాటేరా ప్రాణం పోతున్నా ఒకటే. జూలున్న జంగల్లున్నా పులియాడున్న పులే, అధికారం ఉన్న అరలేకున్నా నన్నకు సాటెవడే. నువ్వు అడుగేస్తుంటే శత్రు గుండెలు గసగస వనకాలే. ఓ గడ్డం వంశన్న తోటి జై కొట్టి అన్నతో పదరా, కాంగ్రెస్ జెండను బట్టి వన్నడుగులో అడుగు అవరా. గడ్డం వంశన్న తోటి జై కొట్టి అన్నతో పదరా, కాంగ్రెస్ జెండను బట్టి వన్నడుగులో అడుగు అవరా.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.